హలో హాయ్ అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So friends, ఇదైతే తొలి ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట. సో నిన్న మొన్న పెట్టడం అయితే కుదరలేదు, సో అందుకని ఈరోజు పెడుతున్నాను. సో మార్నింగ్ అయితే ముగ్గు వేసాను అనమాట, అది చూపించాను. ఇంకా చిన్న చిన్న ముగ్గులు అవి అయితే చూపించాను అలాగా. సో ఇంకా ఇప్పుడైతే గడపకి పసుపు కుంకుమ పెట్టి అయితే కుంకుమ పెడదామనేసి నేను అక్కడ పెట్టేసి ఇంట్లోకి వచ్చాను. ముకుంద హిమ అయితే వాళ్ళు పూసేస్తూ ఉన్నారు రంగు పసుపు అంతా వేసి. ఇప్పుడైతే గడపకైతే సింపుల్గా ఇలా వేసాను చూడండి. తొలి ఏకాదశి అంటే మన తెలుగు వాళ్ళలో మొదటి పండగ అంటారు కదా, తొలి పండగని. సో అది ఏం స్పెషల్స్ అన్నీ ఏం లేవు కానీ సింపుల్గా జరుపుకున్నాం. ఇంకా ఇది వచ్చేసి హిమాకి చాలా రోజుల ముందు కుట్టిన డ్రెస్ అనమాట. కొంచెం హ్యాండ్స్ అవి జాయిన్ చేసి పండగ కదా అని చెప్పి ఆ రోజు వేసాను. ఇంకా చెప్పాను కదా చాలా సింపుల్గాని. సో అంతేను, టెంకాయ కొట్టి అరటిపళ్ళు అంతే, ఇంకేం చేయలేదు. ఇవి చేస్తారు కదా ఉండలు, అవైతే నేను చేయలేదు.
హాయ్ హాయ్, ఈరోజు పండగ అంట. మేము ఈరోజు హాయ్, ఈరోజు పండగ అంట. మేము ఈరోజు పండగ అంట. మేము సెల్ఫీ తీసుకుంటాం, మాట్లాడుతున్నాం. అది చూడండి.
ఏదైనా సరే స్పెషల్గా ఏదైనా డ్రెస్ కుట్టి అలా వేస్తే మాత్రం హిమాకి చాలా ఇష్టం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేనైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తానని చెప్పాను కదా, వెళ్ళాను. నా వెనకైతే హిమ వీడియో తీస్తుంది, ఫోన్ తెచ్చి, అంటే ఇంటికి దగ్గరగానే ఉంటుంది కదా టెంపుల్, ఫోన్ తీసుకొచ్చింది. సో వెళ్ళైతే టెంకాయ కొట్టుకొచ్చుకున్నాం. ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు ఈ టెంపుల్కి కూడా. సో డే అయితే సింపుల్గానే ఇలా గడిచిందనమాట. చూడండి, ఇంతకుముందు నేను చాలాసార్లు చూపించాను కదా ఈ గుడి వెంకటేశ్వర స్వామి ఆరాధన అప్పుడు చూపిస్తుంటాం కదా. సో ఇదనమాట. ఇంకా మీరందరూ తొలి ఏకాదశి పండుగ ఎలా జరుపుకున్నారో తప్పకుండా చెప్పండి. ఇంకా ఆ రోజు నుంచి మోహరం కూడా కదా, అంటే రొట్టెల పండుగ స్టార్ట్ కదా, చాలామంది అయితే ఇక్కడి నుంచి వెళ్తుంటారు. ఆ తర్వాత అయితే ముకుంద హిమ అయితే ఏదో డ్యాన్స్ చేస్తూ ఒక వీడియో అయితే తీసుకున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఒక లైవ్ కూడా చేశానమాట ఆ రోజు, లైవ్ వీడియో. తర్వాత వచ్చేసి అది అయిపోయిన తర్వాత అయితే వర్క్ కంప్లీట్ చేసుకొని మిద్దె మీదకి వెళ్ళాను. సన్నజాజులు ఉన్నాయి కదా, సో అవి కోసుకొద్దామని అయితే వెళ్ళాను.
సో అక్కడి నుంచి ఊరికే చూపిస్తున్నాను అనమాట. చాలా రోజులైంది కదా. సో ఇక్కడంతా కూడా ఇదివరకు అయితే చాలా చెట్లు అవి ఉన్నాయని చెప్పేదాన్ని కదా, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే చాలా అన్నీ తీసేసి ఫ్లాట్స్ లాగా చేస్తున్నారు చూడండి. ఇప్పుడైతే చాలా ఓపెన్ ప్లేస్ అనమాట అదంతా. అంతకుముందు ఉన్నంత లేదు, ఇప్పుడు బాగుంది చూడండి. ఇప్పటికే లైట్లు అయితే చినుకులు స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా ఫ్లవర్స్ అవి కోసుకునేసి అయితే కిందకు వచ్చేయాలి. పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఆ రోజు ఎలాగో టెంకాయ కొట్టాను కదా, సో ఈ వెదర్కి ఎలాగో ఎండదు, సో వేస్ట్ అయిపోతుంది, బూజు పడుతుంది కదా. సో అందుకనేసి దాంతో అయితే కొబ్బరి లడ్డు చేద్దామని అయితే చేస్తున్నాను. అలానే వదిలేసినా కూడా అది బూజు పట్టిపోయి వేస్ట్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పోతుంది, పాడైపోతుంది. ఎందుకనేసి పిల్లలకనేసి కొబ్బరి లడ్డు అయితే చేద్దాంలే అనేసి చేస్తున్నాను. ఇంకా వేస్ట్ చేయడం కన్నా ఇది బెటర్ కదా, పిల్లలు తింటారు, స్నాక్స్ లాగా ఉంటాయని చెప్పేసి చేశాను అనమాట. ఇంట్లో ఎలాగో 2 చెప్పులు ఉన్నాయి కదా, కొబ్బరి చెప్పులు, ఇంకా ఒకటి వచ్చేసి అక్కడ 2 తీసుకొని అయితే చేశాను. అంతా వేయలేదు, కొంచెం వేసి అయితే చేశాను. ఇప్పుడైతే అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా నా దగ్గర మైక్ లేకపోవడం వల్ల అయితే వాయిస్ గట్టిగా రావట్లేదు. సో అలాగే ఇంకా నేను యూస్గా చెప్పడం వల్ల అయితే కొంచెం అలపు వచ్చినట్టుగా అలా ఉంటుంది. సో అందుకనేసి వాయిస్ సరిగా వినిపించట్లేదు. చూడండి ఇప్పుడైతే చూడండి అవన్నీ తరిగేసుకొని మిక్సీ పట్టేసుకొని కొబ్బరి ఇంకా బెల్లం ఇంకా 2 యాలకులు అయితే తీసుకుని అయితే ఈ 3 ఐటమ్స్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు కొబ్బరి లడ్డు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెయ్యి ఉంటే కూడా 1 స్పూను 2 స్పూన్లు నెయ్యి అయితే వాడుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. క్లైమేట్ ఈ విధంగా క్లౌడీగా ఉన్నప్పుడైతే ఏ ఒక రెసిపీస్ చేయాలనిపిస్తుంది. అవి హాట్ అయినా స్వీట్ అయినా, మరీ స్వీట్స్ కాదు కదా, బెల్లం అయితే పర్వాలేదు పిల్లలకైతే. చక్కెర మీద బెల్లం అయితే బెటర్ కదా అనేసి బెల్లం లడ్డూలు చేస్తున్నాను అనమాట. కొబ్బరి లడ్డు మిక్సీ పట్టేసుకున్నాను, దాంట్లోనే 2 యాలకులు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఓ 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసి అలా ఫ్రై చేసుకొని కొబ్బరిని పక్కన పెట్టేసుకోవాలి. నెయ్యి వేస్తేనే బాగుంటుంది, ఆయిల్ కంటే కూడా నెయ్యి వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే బెల్లం అయితే ఇప్పుడు కొంచెం లైట్గా పాకం పట్టుకోవాలి. ఇంకా వచ్చేసి పిల్లల కోసం అయితే దోశ పోస్తున్నాను. ముకుంద హిమ అడిగారు అనేసి దోశ పోస్తున్నాను అనమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి బెల్లం లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
కొబ్బరి లడ్డు. సో దీన్ని అయితే పాకం పట్టేసుకుని తర్వాత కొబ్బరి యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసి బాగా చాలా బాగా ఫ్రై చేయాలన్నమాట. బాగా రోస్ట్ అయిన తర్వాత అయితే వాటిని ముద్దలుగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి అంటే లైవ్ గురించి అనమాట. లైవ్ ఎవరైనా కూడా లైవ్లో జాయిన్ అవ్వలేని వాళ్ళు సో తర్వాత అయినా లైవ్ చూడండి ప్లీజ్. లైవ్ చూసి అయితే లైవ్కి లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కదా, ప్లీజ్ వీడియోస్ వాచ్ చేయండి. మీకు ఏదైనా మిస్టేక్ అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా చెప్పండి. ఒకసారి అయితే చూస్తేనే కదా తెలుస్తుంది ఎలా ఉన్నాయనేసి. సో ఏదైనా మీకు మిస్టేక్ అనిపించినప్పుడు తప్పకుండా చెప్పండి, ఇలా చేయండి అలా చేయండి అని. సో దాని ద్వారా నేను వీడియోస్ వేరే విధంగా చేసేదానికైతే ట్రై చేస్తాను. ఇంకా వచ్చేసి కొంచెం ఇది వచ్చేసి మిరపడి అనమాట. కారం మిరపడి అయితే కొట్టి పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా చట్నీ కారం అవి లేనప్పుడు ఎప్పుడైనా ఉంటాయి కదా దోసపిండి అవి ఉన్నప్పుడైతే వాటిలోకి అయితే యూజ్ అవుతుందనేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈసారి కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. నేనైతే ఇలానే సింపుల్గా చేస్తాను. ఇప్పుడైతే కొబ్బరి లడ్లు అయితే ఈ విధంగా చేసుకుని అయితే ఉండలు చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను వేరే ప్యాన్లోకి మార్చాను కదా, సో అప్పుడైతే దించేసి లడ్లు చేసేసాను. అవి ఎందుకో తిన్న తర్వాత కొంచెం ఇంకా బాగా ఫ్రై అవ్వాలనిపించింది. తర్వాత మళ్ళీ వాటిని తీసి మళ్ళీ ఫ్రై చేసి అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా అయితే ఇప్పుడు వచ్చాయి. చిన్న చిన్న లడ్డుల్లాగా అలా చేసుకొని అయితే తినేయడమే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇంకా వచ్చేసి మిరప్పొడి అయితే మేమైతే కటిక మిరపడి అంటాం. సో దీన్ని అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాం. ఇంకా తర్వాత అయితే చాలా వర్షం, పెద్ద వర్షం గాలి అనమాట, విపరీతంగా వచ్చింది. సో ఫ్రెండ్స్, ఏకాదశి vlog ఇదే. Thank you so much.